అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే Varahi అమ్మవారి మంత్రాలతో పాటు అలానే Varahi వాక్కును కూడా మీకు అందించబోతున్నానండి. అలానే ఈరోజు అమ్మవారు నా మాటగా అలానే Varahi వాక్కుగా నా నోట నుంచి ఏం పలికించబోతున్నారో విందామా? తల్లి, ఇది నీ Varahi వాక్కు. ఆలోచించకుండా వెంటనే ఈ కుంకుమని తాకు. క్షణాల్లో నీకు ధనవర్షం కురిపిస్తాను. నమ్మి వెంటనే తాకు బిడ్డ, నీ జీవితాన్ని మార్చే ఒక చక్కటి వార్తను చెబుతాను అని మనకి Varahi అమ్మవారు ఈరోజు ఈ వాక్కును తీసుకువచ్చారండి. అమ్మవారు మన కోసంగా తీసుకొచ్చిన ఆ వాక్కు ఏంటి, Varahi వాక్కు ఏంటో స్వయంగా మనం అమ్మవారి మాటల్లోనే విందామండి. అంతకన్నా ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా అమ్మవారి సందేశం ఏంటో విందామా? తల్లి, నాకెంతో ఇష్టమైన ఈ కుంకుమని తాకుబిడ్డ, ఇక నీ జీవితం కూడా కలకలలాడుతుంది. నీకు ధన వర్షం కురిపించబోతున్నానమ్మా. క్షణాల్లో ధనం నీ ఇంట అడుగు పెట్టబోతుంది. అసలు ఏమాత్రం కూడా వదులుకోవద్దు. ఇప్పుడే ఈ కుంకుమని తాకావు కదా, ఇది తీసి నీ నుదుటిన ధరించు చాలు. ఇక ఎలాంటి సమస్యలైనా సరే చిటికలో నేను మాయం చేసేస్తాను. ఇప్పుడు నీ జీవితం అనే పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నీకు నేర్పుతుంది కదా. అందులో కొన్ని తీయనైన మంచి అనుభూతిని, మధురానుభూతిని కనిపిస్తే మరికొన్ని మాత్రం చెడు స్మృతులుగా మిగిలిపోతున్నాయి. అసలు ఏది ఏమైనప్పటికీ కూడా మంచి చెడు, సుఖం దుఃఖం అన్నీ కూడా ఉంటాయని తెలుసుకో బిడ్డ. ఇవన్నీ కలిపితేనే జీవితం అవుతుందమ్మా. ఎవరికైనా సరే తల్లి, జీవితాంతం సంతోషంగా ఉండదు. అలా అని జీవితమంతా కష్టాలుండవు. అన్నీ సమపాలంలో కలిపితేనే కదా జీవితం అవుతుంది. భగవంతుడు మానవ జీవితాన్ని ఆ విధంగా తయారు చేశారు. మంచితో కూడిన సుఖాన్ని అందరితో పంచుకోవాలనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖాన్ని ఒంటరిగా భరించాలనిపిస్తుంది. కాబట్టి నీ Varahi అమ్మ చెప్పేది ఏంటి అంటే, దేనినైనా సరే తల్లి తట్టుకునే శక్తి నీకు ఉండాలి, నీలో ఉండాలి. ఎప్పుడూ కూడా ఎవ్వరి గురించి ఎక్కువగా ఆలోచించకు. అది నీ మనశ్శాంతిని నీకు శాశ్వతంగా దూరం చేస్తుంది. ఏం జరిగినా సరే అమ్మ నిర్ణయమని భావించు. అప్పుడు మనసు కాస్త తేలిక పడుతుంది, కుదుట పడుతుంది. చూడమ్మా, పరిస్థితులు అనేటివి చూసే వాళ్ళకి ఒకలా, అనుభవించే వాళ్ళకి ఒకలా కనిపిస్తాయి. ఎప్పుడూ కూడా అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసే వాళ్ళకి ఉండదు కదా. ఇక నీ విషయంలో కూడా ఇదే జరుగుతుంది. నువ్వు పడే బాధ పక్కవారికి తెలియదు, అలానే పక్క వాళ్ళు పడే బాధ నీకు తెలియదు. కష్టమంతా నీకే వచ్చిందని బాధపడిపోతూ తల్లడిల్లిపోతున్నావు కదా. ఒక్కసారి అవతల వారి జీవితంలో పడుతున్న కష్టాలను శ్రద్ధగా గమనించు. అసలు నీ కష్టాలు కష్టాలే కాదనిపిస్తుంది. అప్పుడు నువ్వే ఒప్పుకుంటావు, అమ్మా నా ఈ జీవితమే చాలా సంతోషంగా ఉంది, అన్ని కష్టాలు లేవు అని.
బ్రతుకు అనేది పూల బాటలా ఉంటే అందరూ నడుస్తారు కదా. కానీ ఎవరి జీవితం కూడా అలా ఉండదు తల్లి. దారిలో చాలా అడ్డంకులు వస్తుంటాయి, పోతుంటాయి. ఎవరైతే వారి వారి తెలివితేటలతో వాటిని దాటుకొని ముందుకు వెళ్తూ ఉంటారో ఇక వాళ్లే విజయం సాధిస్తారు. ఎవరైతే వాటిని చూసి అక్కడే ఆగిపోయి భయపడుతుంటారో వారి జీవితం అంతా కూడా అలా భయపడుతూనే ఉండాలి. గుర్తుపెట్టుకోమ్మా, కష్టమో నష్టమో అడుగు ముందుకు వేస్తేనే కదా తెలుస్తుంది అది కష్టమా నష్టమా అని, విజయమా ఓటమే అని. అలా కాకుండా అక్కడే నిశ్చలంగా ఉండిపోతే ఎలా చెప్పు? నీ తల్లి Varahi అమ్మ చెబుతుంది కదా, ఎంత ధనవంతుడికైనా ఎంత ఆరోగ్యవంతుడికైనా సరే అన్ని రోజులు మంచి రోజులు ఉండవమ్మా. అలానే అన్ని రోజులు కూడా చెడ్డగా అలానే ఉండిపోవు. అన్నీ కలిపితేనే జీవితం. ఇక్కడ నువ్వు దేనికి భయపడకు. నువ్వు నా వద్ద ఒక కోరిక పెట్టావు కదా, ఇక అది తీరుస్తానా లేదా అని నాకే పరీక్ష పెట్టావు. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నేను ఖచ్చితంగా నీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇస్తాను. నీ కర్మలన్నీ నేను అనుభవించడానికి సిద్ధంగా ఉంటాను. కానీ నువ్వు కోరే కోరికలు ఎప్పుడూ న్యాయంగా ఉండాలి. ఆలోచించి నా దగ్గర ప్రార్థనలు పెట్టు. ఒకవేళ న్యాయమైన కోరిక నన్ను అడిగావంటే దానికి తగ్గ శ్రమ నువ్వు పడుతున్నావా? ఒకవేళ దానికి తగ్గ శ్రమ నువ్వు పడనప్పుడు ఆ ప్రతిఫలం ఎలా ఆశిస్తావో చెప్పు. ఆలోచించు. నిజంగా కష్టపడేవారికి అన్యాయం చేసేసి నీకు ఇవ్వమనే కదా నువ్వు అడుగుతున్నావు. అందులో న్యాయం ఎక్కడుంది చెప్పు తల్లి. కాబట్టి నువ్వు నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థనని ఒకటికి 10 సార్లు ఆలోచించు. అన్నీ ఆలోచించి అప్పుడు నా వద్ద ప్రార్థనలు పెట్టు. ఖచ్చితంగా నీకు మంచి ఫలితం ఉంటుంది. నువ్వు Varahi బిడ్డవి కాబట్టి నీకు ఎన్నో మార్గాలు నేను చూపుతాను. నువ్వు అడిగిన కోరిక వెంటనే తీరకపోయినా సరే ఖచ్చితంగా ఆ కోరికను నేను నెరవేర్చి నీ జీవితంలో సంతోషాన్ని, వెలుగుల్ని తీసుకువస్తాను. కానీ దానికంటూ సమయం పడుతుందమ్మా. ఎప్పుడైతే నువ్వు కష్టపడుతూ నీ లక్ష్యం కోసం నువ్వు పోరాడుతూ ఉంటావో, నిద్రాహారాలు మానేసి నువ్వు ముందుకు వెళ్తూ ఉంటావో, అప్పుడు నువ్వు అందరికంటే ముందుగా విజయం సాధించేలా చేస్తాను. ఎవ్వరూ కూడా నీతో పోటీ పడలేనంతగా నిన్ను గొప్పగా ఎదిగేలా చేస్తాను. బిడ్డా, నువ్వు ఎప్పుడు కూడా నాపై నమ్మకం ఉంచి నీ పని నువ్వు సవ్యంగా చేసుకో చాలు. ఏ పనైనా సరే నువ్వు చేసే ముందు, పని మొదలుపెట్టే ముందు, బయటకు వెళ్లే ముందు కూడా నా ఈ కుంకుమని నుదుటన ధరించు. ఇక నీకు ఆ పనిలో విజయం సాధిస్తావు. అపజయం అంటూ ఏదీ ఉండదు. విజయం నీ సొంతమవుతుంది. నేను మాటిస్తున్నాను కదా, విజయం తథ్యం. ఈ Varahi వాక్కు అస్సలు తప్పిపోదు, పొల్లు పోదు కూడా. ఈ కుంకుమని నుదుటిన ధరించు. నిద్రించే ముందు ధరించు. అలానే నిద్ర లేచిన తరువాత నువ్వు ధరించావు అంటే ఇక నీకు తిరిగే ఉండదు. ఎక్కడ ఓటమి అనేది ఎదురవదు. నీ Varahi వాక్కు అర్థమైంది కదా, ఇక దిగులు పడకు. మీ అమ్మ ఎప్పుడూ నీతోనే ఉంటుంది. సంతోషంగా ఉండు.
అని ఈరోజు అమ్మవారు నా నోటి ఈ వాక్కునైతే పలికించారండి. మరి ఈరోజు అమ్మవారు తీసుకొచ్చిన ఈ వాక్కు మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.